మంథనిలో ఘనంగా వసంత పంచమి వేడుకలు, పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు. Hi friends, welcome to Satya News. నేను మీ సత్యనారాయణ గౌడు. ఈరోజు భక్తి సమాచారం సంబంధించిన ప్రత్యేక వార్తలు. Hi friends, welcome to Satya News Telugu. Peddapalli జిల్లా మంథని మున్సిపల్ పరిధిలోని అయ్యప్ప దేవాలయం దగ్గరలో గల శ్రీ సరస్వతి దేవాలయంలో ఈరోజు వసంత పంచమి సందర్భంగా మరి భక్తులు ప్రత్యేక పూజలు కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా పిల్లలందరికీ కూడా అక్షరాభ్యాసం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం. పూజకు సిద్ధం అవుతా ఉంది. వీళ్ళంతా కూడా పిల్లలందరికీ ఈరోజు శేషంగా వసంత పంచమి రోజు ఎవరైతే పిల్లలకు మొదటిగా అక్షరాభ్యాసం చేస్తారో మరి ఈ సందర్భంగా
ఆకుల గారంలో వేసి ఫస్ట్ మంగళారతి ముట్టి
ఈ సందర్భంగా మనం ఈ యొక్క సరస్వతి దేవాలయం మరి వసంత పంచమి సందర్భంగా ఎనిమిది సంవత్సరాల ఈ యొక్క దేవాలయం నిర్మించి మరి ఇక్కడ ప్రధానంగా ఈ యొక్క అయ్యప్ప దేవాలయం కానీ మరి సరస్వతి దేవాలయం కానీ ఈ ఆలయాలకు మరి చైర్మన్ మంథని మాజీ సర్పంచ్ ఒడ్నాల శ్రీనివాస్ గారు ప్రత్యేకంగా భక్తి లోపల ముందుంటారు.
మీ
ఈ సందర్భంగా వసంత పంచమి సందర్భంగా మా ప్రేక్షకులకు మీ ద్వారా
చల్లుకున్న తర్వాత ఆ నీళ్లను కుడి చేయితోని మూడు సార్లు కళ్ళకత్తుకోండి ఇద్దరు.
మీ అందరికీ నమస్కారం. నిజంగా వసంత పంచమి మన చదువుల తల్లి సరస్వమాత అనుగ్రహం.
ఓం కేశవాయ స్వాహ. అందరూ ఒకేసారి మంచిగా వినండి. మూడు సార్లు కళ్ళకత్తుకోండి.
ఎందుకంటే ఎంత ఎంత ఏదున్నా చదువు లేనిది ఏముండదు.
అది దగ్గర పెట్టుకొని చెంబు మధ్యలో పెట్టుకో, మీ మధ్యలో ఇద్దరి మధ్యలో.
అందుకే చదువుల తల్లి సరస్వతి మాత అనుగ్రహం మన మంథని మున్సిపల్ ప్రజలందరికీ ఉండాలని సందర్భంగా కోరుకుంటున్నాను.
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, హరే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, అచ్యుతాయ నమః, సర్వజ్ఞాయ నమః, నమః, స్వయంభూ విశ్వకర్మణే నమః.
అలాగే నిజంగా మాకు చాలా సంతోషం. మా భద్రయ్య గురుస్వామి, మా నాగేశ్వర శర్మ గారు, మా అయ్యప్ప టెంపుల్కు సరస్వతి గుడికి మా అరవింద్ గారు దొరకడం మా మంథని అయ్యప్ప అయ్యప్ప ఆలయానికి సరస్వతి ఆలయానికి మాకెంతో అదృష్టం అని సందర్భంగా మా ఆలయ కమిటీ తరఫున విజ్ఞప్తిస్తున్నాను.
అందరూ మీ యొక్క అక్షంతలు మీ చేతులతో ఇట్లా మూడు సార్లు ఈ మూడు వేలతో అక్షంతలు తీసుకొని మీ ముక్కు దగ్గర వాసం చూసి చుట్టూ వేసుకొని కొన్ని నెత్తిపై వేసుకోండి.
చాలా సంతోషం. ఎందుకంటే పెద్ద ఎత్తున ఇక్కడ ప్రతి సంవత్సరం మన అక్షరాభ్యాసం, అన్న మన అన్నప్రాసన, ఇంకా రకరకాల పూజలు, ఓడి బియ్యం పెద్ద ఎత్తున వేసుకుంటారు.
ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిపారకాః ఏతేషాం అవిరోధేన మీ చుట్టూ పక్కన వేసుకొని కొన్ని నెత్తిపై వేసుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిపారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే ప్రాణాయమ్యాః.
అయ్యప్ప దీక్షలో మొన్ననే దాదాపు వేల మందికి అన్నదానం జరిగింది. అలాగే సరస్వతి మాత ఆలయంలో కూడా కుంకుమ పూజలు పెద్ద ఎత్తున మా ఇద్దరి అయ్యగార్ల ఆ ఆశీర్వాదంతో ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతున్నాయి.
ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మనః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అందరికీ కూడా మంథని ప్రజలందరికీ మరొకసారి కూడా ఆ సరస్వతి మాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఈ సందర్భంగా ఆ అమ్మవారిని నేను కోరుకుంటున్నాను.
మాపో జ్యోతిర్సోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
బోలో జగదంబ మాతా కీ.
మీ యొక్క చెంబును ఇట్లా పట్టే శ్రీ మహావిష్ణు.
ఇదండి మంథని సంబంధించిన సరస్వతి దేవాలయంలో ఈరోజు వసంత పంచమి సందర్భంగా ప్రత్యేక పూజలు. ఈ కార్యక్రమంలో మంథని మరియు పరిసర ప్రాంత భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి వారి మా పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తున్న సందర్భం చూస్తూ ఉన్నామండి. ఇదండి సత్య న్యూస్ తెలుగు. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి. సత్య న్యూస్ తెలుగు భక్తి ప్రత్యేక వార్తలు.
బోలో సరస్వతి మాతా కీ జై. బోలో జగదంబ మాతా కీ జై.